రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు అధికారంలోకి వచ్చాక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు సంబంధించి శ్వేతపత్రాలు అంటూ కాలాన్ని వెల్లదీయడానికి ప్రయత్నం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటి టీడీపీ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఉన్న యనమల రామకృష్ణుడు గారు ఖజానాలో కేవలం వంద కోట్లు మాత్రమే ఉన్నాయి, పథకాలు ఎలా అమలు చేస్తారు, ఉద్యోగస్తులకు జీతాలు ఎలా ఇస్తారు అంటూ మాట్లాడాడు. కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో రెండు సంవత్సరాలు కరోనాతో ఆదాయం లేకపోయినా జగన్ గారు ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలు మాత్రం ఆపలేదు. కొంత కాలం లేట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎప్పటి జీతాలు అప్పుడే ఇచ్చేశారు. అలాగే తాను ఇచ్చిన హామీలను, పథకాలను కూడా ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా టైంలో రెండు సంవత్సరాలు ప్రజలను ఆదుకున్నారు, ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పీకుతాం, పొడుస్తాం, తొక్కతీస్తాం, తోలితీస్తాం అంటూ అమలుకు సాధ్యం కాని హామీలు ఇస్తూ అమలు చేసే ఉద్దేశం లేని హామీలను కూడా ప్రజలకు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇచ్చిన హామీలను ఎలా ఎలా అమలు చేయాలో తెలియక ఏ ఏ హామీలు ఇవ్వాలి, ఏ ఏ హామీలను ఎగ్గొట్టాలి అని ఆలోచిస్తూ జగన్ గారి ప్రభుత్వంపై బురద చల్లుకుంటూ శ్వేతపత్రాలు అంటూ కాలం వెళ్ళదీయడానికి, కాలం సాగదీయడానికి ప్రయత్నాలు చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అమరావతి. అమరావతిలో భూములు కొన్న వారికి ఎలా లబ్ధి చేకూర్చాలి, అమరావతిలో భూములను ఎలా అమ్ముకోవాలి, ఎలా కోట్లు సంపాదించాలి అనేది వీళ్ళ ఆలోచన. అంతేకాని ప్రజల మీద ఉద్ధరిద్దాం, ప్రజల మీద బాగు చేద్దామనే ఆలోచన మాత్రం వీళ్ళకి లేదు. ఈ విషయం ప్రజలకు త్వరలోనే అర్థమవుతుంది. అంతవరకు వేచి చూద్దాం.